వైసీపీ సంచలన వీడియో విడుదల. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో మరోసారి కలకలం రేగింది. వైసీపీ మాజీ ఎంపీ విజయసాయిరెడ్డి, టీడీపీ కీలక నేత టీటీ జనార్దన్ మధ్య సమావేశమైన సీసీ ఫుటేజ్ని వైసీపీ విడుదల చేసింది. తాడేపల్లిలోని పార్క్ విల్లాలో వీరిద్దరూ సుమారు నలభై ఐదు నిమిషాల పాటు చర్చించారని వైసీపీ ఆరోపించింది. ఈ భేటీ లిక్కర్ స్కామ్ కేసులో సిఐడి విచారణకు హాజరు కాకముందే జరిగిందని, అనంతరం విజయసాయిరెడ్డి సీఎం జగన్పై విమర్శలు చేయడం వెనుక కుట్రే ఉందని పార్టీ అనుమానం వ్యక్తం చేసింది. జగన్ నమ్మకంతో రాజ్యసభకు పంపితే చంద్రబాబుకు మేలు చేయడం నమ్మక ద్రోహం కాదా అని వైసీపీ ప్రశ్నించింది.
విజయసాయిరెడ్డి చంద్రబాబుకు లొంగిపోయిన మరో వ్యక్తి. రాజ్యసభ సభ్యుడిగా మూడున్నర సంవత్సరం తనకు టర్మ్ ఉండగా చంద్రబాబు నాయుడు గారి కూటమికి మేలు చేసేందుకు ఆయన రాజ్యసభ సభ్యత్వానికి ఆయన రాజీనామా చేశాడు. వైఎస్ఆర్సీపీకి ఎమ్మెల్యేల బలం లేదు, మళ్ళీ రాజ్యసభకు వైఎస్ఆర్సీపీ పంపించే అవకాశం ఉండదు అని తెలిసి తన రాజీనామా వల్ల చంద్రబాబు నాయుడుకు మేలు, చంద్రబాబు నాయుడు గారి కూటమికి మేలు జరుగుతుందని తెలిసి తన మూడున్నర సంవత్సరం టర్ము ఆ కూటమికి తాను ప్రలోభాలకు లోనై అమ్మేసి, అలాంటి వ్యక్తి ఇచ్చే స్టేట్మెంట్లకు ఏం వాల్యూ ఉంటుంది? అటువైపు నుంచి మనం కూడా ఇటువైపున ఏమన్నా తీసుకుని ఇటువైపున తీసుకుని ఇదే మాదిరిగానే చెప్పిస్తే వాల్యూ ఉంటుందా? విజయసాయిరెడ్డి చంద్రబాబుకు లొంగిపోయిన మరో వ్యక్తి. రాజ్యసభ సభ్యుడిగా మూడున్నర సంవత్సరం తనకు టర్మ్ ఉండగా చంద్రబాబు నాయుడు గారి కూటమికి మేలు చేసేందుకు ఆయన రాజ్యసభ సభ్యత్వానికి ఆయన రాజీనామా చేశాడు. వైఎస్ఆర్సీపీకి ఎమ్మెల్యేల బలం లేదు, మళ్ళీ రాజ్యసభకు వైఎస్ఆర్సీపీ పంపించే అవకాశం ఉండదు అని తెలిసి తన రాజీనామా వల్ల చంద్రబాబు నాయుడుకు మేలు, చంద్రబాబు నాయుడు గారి కూటమికి మేలు జరుగుతుందని తెలిసి తన మూడున్నర సంవత్సరం టర్ము ఆ కూటమికి తాను ప్రలోభాలకు లోనై అమ్మేసి, అలాంటి వ్యక్తి ఇచ్చే స్టేట్మెంట్లకు ఏం వాల్యూ ఉంటుంది? అటువైపు నుంచి మనం కూడా ఇటువైపున ఏమన్నా తీసుకుని ఇటువైపున తీసుకొని ఇదే మాదిరిగానే చెప్పిస్తే వాల్యూ ఉంటుందా?